Hi everyone, welcome to back Lakshmi Bhaskar kitchen. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా రొయ్యల కూర చేస్తున్నానండి. రొయ్యల కూర ఈ విధంగా చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రొయ్యలంటే అసలు ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరు కదండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా రొయ్యల కూర. ఇంకెందుకండి ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను వన్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. చూసారు కదా, ఇవి పెద్ద పెద్ద రొయ్యలండి. నేను వీటిని గుల్లలు తీసేసి శుభ్రంగా నిమ్మరసం ఉప్పు పెట్టి శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగానండి. రొయ్యల్లో నీచు వాసన లేకుండా శుభ్రంగా కడుక్కోవాలి. ఎక్కువగా గుల్లలు రొయ్యలు తక్కువ వస్తాయి కదండి. శుభ్రం చేసిన రొయ్యల్లో నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. మొత్తం రొయ్యలకి పసుపు ఉప్పుని ఇలా బాగా రఫ్ చేసుకుంటూ రొయ్యలకి పట్టించేసేయాలండి. ఇలా పట్టించడం వల్ల ఉప్పు రొయ్యలకి పడుతుంది. అలాగే పసుపు వేయడం వల్ల రొయ్య బాగా గట్టి పడుతుందండి. వీటిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద నేను ఒక కళాయి పెట్టి ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసానండి. నాలుగు మొగ్గ, రెండు చెక్క, ఒక బిర్యానీ ఆకు వేస్తున్నానండి. కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నానండి. జీలకర్ర చిటపట్లాడేదాకా ఒక్కసారి ఇలా పైకి కిందకి కలుపుకోవాలి. నేను రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు పల్స్ మూడ్లో గ్రైండ్ చేశానండి. బాగా మెత్తగా చేయకూడదు. పల్స్ మూడ్లో గ్రైండ్ చేసుకుంటే ఉల్లు తురుము చాలా బాగుంటుందండి. చూసారు కదా, నేను కాగుతున్న ఆయిల్లో వేసేసాను. ఒక్కసారి పైకి కిందకి ఉల్లు పేస్ట్ అయితే కలిపేసానండి. ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేస్తున్నాను. ఒక్కసారి మరొక్కసారి ఇలా పైకి కిందకి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉల్లి పేస్ట్లో బాగా కలుపుకుంటూ ఒక ఐదారు నిమిషాలు బాగా మగ్గించాలండి. నాలుగు పచ్చిమిర్చి సన్నగా చీల్చానండి, అవి ముక్కలు వేసేస్తున్నాను ఉల్లి పేస్ట్లో. వీటిని కూడా పైకి కిందకి బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయేలాగా మగ్గించేయాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మగ్గించుకోవాలి.
ఇప్పుడు పసుపు పట్టించిన ఉప్పు పట్టించిన రొయ్యల్ని అయితే వేసేస్తున్నాను. ఒక్కసారి పైకి కిందకి ఉల్లి పేస్టు అల్లం పేస్టు బాగా పట్టేలాగా ఇలా కలిపేసుకుని మూత అయితే పెట్టేస్తున్నానండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మళ్ళీ తీసి ఒక్కసారి అడుగంటకుండా చూసుకుంటూ ఇలా కలుపుకోవాలి. అడుగంటేస్తుంది కదండి గమ్ముని, అందుకుని ఇలా మైమయంగా మూత తీసుకుంటూ పైకి కిందకి కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మళ్ళీ మూత తీస్తూ రొయ్యలైతే బాగా మగ్గించేయాలండి. చూడండి, రొయ్యలైతే చాలా బాగా కుక్ అయిపోయాయి కదండి. మనం వేసి పది నిమిషాలు అయ్యింది కాబట్టి మూత పెడుతూ తీస్తూ ఇలా రొయ్యలనైతే బాగా మగ్గించేసానండి. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి వచ్చింది కదండి. ఇప్పుడు నేను ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. రుచికి సరిపడగా రాళ్ళుప్పు వేస్తున్నానండి. ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేసిన తర్వాత ఒక్కసారి ఆయిల్లో పైకి కిందికి ఉప్పు కారం రొయ్యలకి పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల కూర అయితే చాలా బాగుంటుంది. మంట మీడియం ఫ్లేమ్లో చిన్నగా పెట్టుకుని ఇలా ఒక్కసారి ఉప్పు కారం బాగా పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించాలండి రొయ్యలని. చూసారు కదా, బాగా మగ్గాయి కదండి. నేను ఒక చిన్న నిమ్మపండు సైజు చింతపండు అయితే నానబెట్టి ఇలా పులుసు తీసుకున్నానండి. స్పైసీగా ఉంటుందండి రొయ్యల ఇగురు. ఇలా చింతపండు పులుసు వేయడం వల్ల చాలా టేస్టీ వస్తుందండి. తింటుంటే తెలుస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా పైకి కిందకి చింతపండు పులుసు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు వేస్తున్నాను. వాటిని కూడా ఒక్కసారి పైకి కిందకి ఇలా నీళ్లు పోసిన తర్వాత కలిపి మూత పెట్టేశానండి. ఒక పదిహేను నిమిషాలు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించానండి. ఐలో అయితే పెట్టుకోకూడదు, అడుగంటేస్తుంది. చూసారు కదా, కూర ఎంత బాగా కుక్ అయిపోయిందో. రొయ్యలు కూడా చాలా బాగా కుక్ అయ్యాయండి. టేస్ట్ కూడా వస్తుందండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి ఇలా పైకి కిందికి కలిపి ఒక గుప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేస్తున్నానండి.
కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి వేడి మీద కూరని పైకి కిందకి ఇలా కలుపుకోవాలి. మీ దగ్గర ఉంటే కనుక కసూరి మేతి తప్పకుండా వెయ్యండి. నేనైతే కసూరి మేతి కూడా వేస్తున్నానండి. కొంచెం దీన్ని బాగా నలుపుకుంటూ పొడి చేస్తూ కసూరి మేతిని కూడా వేస్తున్నాను. కసూరి మేతి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే కనుక తప్పకుండా వేసుకోండి. కొంచెం ఒక్కసారి పైకి కిందకి ఇలా కలిపి స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసి నేను ఒక ప్లేట్లోకి రొయ్యలను అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. చూస్తుంటేనే రొయ్యల్ని నోరూరిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి రొయ్యల కర్రీ ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుంది అనేది. ఈ రొయ్యల కూర రైస్లోకి, పూరీలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, దేంట్లోకైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ రొయ్యల కూర నా ఫేవరెట్ అండి. నాకైతే రొయ్యల కూర చూస్తుంటే బాగా ఆకలేస్తుందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.